మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు బలి. raj tarun అలాగే lavanya కేసుకు సంబంధించి సరికొత్త ట్విస్టులు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే raj tarun, మాల్వి మల్హోత్రా ఇద్దరు రిలేషన్లో ఉన్నారు. మాల్వి మల్హోత్రా పరిచయం అయిన దగ్గర నుంచి నన్ను పూర్తిగా పక్కన పెట్టేశాడు. lavanya ఒకటే డిమాండ్ చేస్తుంది, నా raj tarun నాకు కావాలి, నా భర్త నాకు కావాలంటూ ఆమె డిమాండ్ చేస్తుంది. నర్సింగ్ పోలీసుల దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ఈ కేసు నడుస్తుంది. raj tarun పోలీసుల విచారణకు రావాలి, 18 లోపు రావాలని చెప్పి పోలీసులు కూడా రాజ్ తరుణ్కు నోటీసులు ఇచ్చిన విషయం మనకు తెలిసిందే. సో ఇప్పుడు నేను రాలేను, మరికొంత సమయం కావాలని చెప్పి తన అడ్వకేట్ ద్వారా అడిగినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అయితే లేటెస్ట్గా ఒక సమాచారం మనకు వస్తుంది. ముఖ్యంగా raj tarun, మాల్వి మల్హోత్రా మాట్లాడుకుంటున్నటువంటి వాట్సాప్ చాటు, వాళ్ళ మధ్య ఎలాంటి బంధం ఉంది, ఎలాంటి సంబంధం ఉంది, ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ కలిసి ఏం చేశారు, వాళ్ళిద్దరూ ఒకరికొకరు పరిచయం అయిన తర్వాత లావణ్యని పక్కన పెట్టిన తర్వాత వాళ్ళిద్దరూ ఎలాంటి ఘనకార్యాలు చేశారు అని చెప్పి lavanya కొన్ని కీలకమైనటువంటి చార్ట్స్ మీడియాకి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనకి క్లియర్గా ఆ చార్ట్స్కి సంబంధించిన డీటెయిల్స్ ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా raj tarun lavanya పేరు మీదే ఉన్నటువంటి సిమ్ కార్డు వాడుతున్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ రావడంతో ఆ సిమ్ కార్డును బ్లాక్ చేశారు. ఆ సిమ్ కార్డును బ్లాక్ చేసి తన పేరు మీద అదే నెంబర్ మీద వేరొక కొత్త సిమ్ కార్డుని తీసుకుని వాట్సాప్ని ఆన్ చేసిన తర్వాత గతంలో వీళ్ళు మాట్లాడుకున్నవి, ఎందుకంటే మొన్నటి వరకు raj tarun దగ్గరే ఈ సిమ్ కార్డు ఉంది కాబట్టి సో దీని ద్వారానే వాట్సాప్ చాట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ రీయాక్టివేట్ చేసేసరికి లావణ్యకి అసలు విషయం తెలిసింది అన్నట్టుగా ఈ సమాచారం lavanya అందజేస్తుంది. గతంలో మాల్వి మల్హోత్రా అలాగే raj tarun ఏ విషయాలు మాట్లాడుకున్నారు, ఈ కీలకమైనటువంటి సమాచారం మీడియాకి రిలీజ్ చేశారు lavanya. అందులో ఏముందంటే ఇక్కడ మనకి క్లియర్గా మనకు కనిపిస్తుంది. So I love you more and I kiss you more, now I'm behaving like a teenager, ఇలాంటి చాట్ కూడా ఉంది వీళ్ళ మధ్య. సో వీళ్ళ మధ్య ప్రేమ ఉంది. ముందుగా raj tarun ప్రపోజ్ చేశారంట 2023 జనవరి ఫిబ్రవరి ఆ సమయంలో. సో ప్రపోజ్ చేసిన తర్వాత వెంటనే మాల్వి మల్హోత్రా కూడా యాక్సెప్ట్ చేశారు. తర్వాత చాలా విలువైన గిఫ్ట్లు raj tarun మాల్వీకి ఇచ్చినట్టుగా ఈ చార్ట్స్లో ఉన్నట్లుగా lavanya చెప్తా ఉంది. దాంతోపాటు ఇట్లా బొంబాయిలో కావచ్చు, తర్వాత కోయంబత్తూరులో మాధవ హోటల్లో సో రూమ్స్ కూడా బుక్ చేసి చాలా కాలం పాటు అక్కడ ఉన్నారు. అంటే ఎప్పుడు ఫ్రీ టైం దొరికినా సరే ఇట్లా రూమ్స్ బుక్ చేసుకొని ఉంటారు. ఈ సమాచారం కూడా ఉంది. అలాగే అర్ధరాత్రులు 2 గంటలకు 3 గంటలకు కూడా వీడియో కాల్స్ మాట్లాడుకున్నటువంటి డీటెయిల్స్ నా దగ్గర ఉన్నాయని చెప్పి మీడియాకి కొంత సమాచారం ఇస్తున్నారు lavanya. మరొక వైపు ఇప్పుడు ఏం చేస్తున్నావు మధ్య 2 గంటలకు అర్ధరాత్రి సమయంలో అంటే నేను గంజాయి సేవిస్తున్నా అని చెప్పి, నేను గంజాయితో ఉన్నా అని చెప్పి ఆ ఫోటోలు కూడా మాల్వి మల్హోత్రా పెట్టింది. నేను డ్రగ్స్ తీసుకున్నాను, ఈ విషయాలకు సంబంధించిన ఆ చాట్లో ఉన్నట్టుగా lavanya బయటపెట్టింది. సో మరికొంత సమాచారం రావాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. సో lavanya ఏదైతే raj tarun అలాగే మాల్వి మల్హోత్రా చాలా క్లోజ్గా మాట్లాడుకున్నటువంటి ఆ చాటింగ్స్, వాళ్ళు హగ్ చేసుకున్న చాటింగ్స్, ముద్దులు పెట్టుకున్న చాటింగ్స్, దాంతోపాటు గంజాయి సేవిస్తున్నానని చెప్పి ఆ ఫోటోలు పెట్టిన ప్రూఫ్స్తో సహా ఆ చాటింగ్స్ని మీడియాకి రిలీజ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఆ ఫోటోలు ఇక్కడ మనకి చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి, వాళ్ళిద్దరికి సంబంధించినటువంటి చాట్స్. lavanya ఈ చార్ట్స్కి సంబంధించిన వివరాలు కూడా పూర్తి స్థాయిలో నార్సింగి పోలీసులకు జత చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ముందు నుంచి మా మధ్య మేము కొలీగ్స్ మాత్రమే, మేము ఒక హీరో హీరోయిన్స్ మాత్రమే, మా మధ్య ఎలాంటి బంధం లేదు, లావణ్య అనవసరపు ఆరోపణలు చేస్తోందని చెప్పి raj tarun గతంలోనే చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే కొన్ని బలమైన ఆధారాలు సేకరించే ఉద్దేశంతో లావణ్య ఈ చార్ట్స్ అన్ని కూడా సేకరించినట్టుగా చెప్తోంది లావణ్య. సో ఈ చార్ట్స్ వాళ్ళు ఎంత క్లోజ్గా ఉన్నారు, వాళ్ళ మధ్య ఎలాంటి బంధం లేకపోతే ఈ క్లోజ్గా ఉన్నటువంటి చార్ట్స్ ఏంటి, ఈ లవ్ ప్రపోజల్ ఏంటి, ఈ కిస్సులు ఏంటి, ఈ ముద్దులేంటి, గంజాయి సేవిస్తున్నటువంటి ఈ ఫొటోస్ ఏంటి, ఈ raj tarun మాల్వి మల్హోత్రాకు పంపించినటువంటి విలువైన గిఫ్ట్స్ ఏంటి, సో వీళ్ళు ఏ సంవత్సరంలో ఎక్కడెక్కడ కలిశారు, ఏ నెలలో ఏ హోటల్లో కలిశారు, ఆ హోటల్కి సంబంధించిన వివరాలతో సహా చాటింగ్స్ ఇందులో ఉన్నాయి. వాళ్ళు క్లోజ్గా మాట్లాడుకున్న మాటలు ఉన్నాయి. అలాగే లావణ్యకు సంబంధించి కూడా కొన్ని కీలకమైన మాట్లాడుకున్నట్టుగా తెలుస్తుంది, కొన్ని వ్యాఖ్యలు చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఆ దానికి సంబంధించిన కూడా చాట్స్ పోలీసులకి లావణ్య ఇచ్చినట్టుగా మనకి సమాచారం వస్తుంది. సో ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే 2017 సంవత్సరం తర్వాత నేను పూర్తిగా లావణ్యకి దూరంగా ఉన్నాను. 2017 తర్వాత ఎలాంటి బంధం మా మధ్య లేదు, నేను పూర్తిగా వదిలేశాను. ఇక తాను లావణ్య డ్రగ్స్ తీసుకుంటుందన్న ఉద్దేశంతో నా కెరీర్ని నాశనం చేయకు, నీతో నేను ఉండనని చెప్పేసి తన ఇంటి నుంచి కూడా raj tarun దూరంగా వెళ్ళి వేరే ప్రాంతంలోకి వెళ్ళి ఉంటున్నట్టుగా raj tarun స్వయంగా చెప్పాడు. మా మధ్య ఎలాంటిది లేదు ఇప్పుడు అని చెప్పేసి అన్నాడు. సో raj tarun ఈ వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు వేరే హీరోయిన్తో కూడా సంబంధం ఉందని చెప్పి లావణ్య ఆరోపిస్తున్న నేపథ్యంలో మా మధ్య ఎలాంటి బంధం లేదు, మేము కేవలం హీరో హీరోయిన్స్ మాత్రమే, ప్రతి సినిమాలో ఒక కొత్త హీరోయిన్ వస్తుంది, సో వాళ్ళతో యాక్ట్ చేస్తాము, సినిమా ప్యాకప్ అయిపోయిన తర్వాత, సినిమా షూటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రమోషన్స్ తర్వాత ఎవరి దారి వాళ్ళది, వేరే మా బిజీలో మేము ఉంటాము, వేరే వేరే కొత్త సినిమాలతో మేము ఉంటాము, చేసిన ప్రతి హీరోయిన్తో కూడా ఇలా సంబంధం అంటగట్టడం మంచి పద్ధతి కాదు అని చెప్పి raj tarun కొంత సీరియస్గా మాట్లాడిన విషయం కూడా మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలో ఇప్పుడు వస్తున్నటువంటి చార్ట్స్కు raj tarun ఏం సమాధానం చెప్తారని చెప్పి చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా మాల్వి మల్హోత్రా అలాగే raj tarun చేసిన చాటా, లేకపోతే దీన్ని ఏమైనా క్రియేట్ చేశారా, ఈ అనుమానం కూడా కనిపిస్తుంది. కానీ లావణ్య చాలా బలంగా చెప్తున్నారు, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న 100కు 100% నిజంగా మాట్లాడుకున్నటువంటి విషయాలు, వీళ్ళు బంధంలో ఉన్నటువంటి విషయాలు, నన్ను raj tarun మోసం చేశాడంటానికి ఇవి ఉదాహరణగా కనిపిస్తున్నాయని చెప్పి లావణ్య చాలా స్పష్టంగా చెప్తున్నారు. నార్సింగి పోలీసులకు ఈ ఆధారాలు కూడా జతపరిచినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ఈ నెల 18 లోపు విచారణకు రావాల్సిందిగా raj tarunను పోలీసులు నోటీసులు పంపించారు. నేను ఇప్పుడు రాలేనని చెప్పి ఆయన కూడా చెప్పిన విషయం కూడా మనకు తెలిసిందే. సో రోజుకొక కొత్త ట్విస్ట్ ఇక్కడ మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే 2023 సంవత్సరం మార్చి ఏప్రిల్లో మస్తాన్ సాయితో రిలేషన్లో ఉన్న విషయానికి సంబంధించి గుంటూరు పిఎస్లో నమోదైనటువంటి కేసుకు సంబంధించి ఆ ఎఫ్ఐఆర్ కూడా బయటకు వచ్చిన నేపథ్యంలో లావణ్య దానికి ఇంకా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రాజ్ తరుణ్కి ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు మాట్లాడుతున్న విషయం కూడా మనకు తెలిసింది. ఆమె గతంలో కూడా చాలామందితో రిలేషన్స్ పెట్టుకుని చాలా పెద్ద పెద్ద వాళ్ళని డబ్బులకి కోసం ఆశపడి ఏ రకంగా చాలామందిని మోసం చేసింది లావణ్య అని చెప్పి కొంతమంది వ్యాఖ్యలు చేస్తున్న విషయం తెలిసిందే. సో వీటి గురించి కూడా లావణ్య సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కొంత డిమాండ్ raj tarun సపోర్ట్ చేసే వర్గం చెప్తున్నటువంటి విషయం కూడా తెలిసిందే. ఇప్పుడు మరి కీలకంగా ఈ రోజు వచ్చినటువంటి సమాచారం, మాల్వి మల్హోత్రాకు రాజ్ తరుణ్కి ఎలాంటి సంబంధం లేదు అనేవాళ్ళు దీనికే సమాధానం చెప్తారు. వాళ్ళిద్దరూ మాట్లాడుకున్న క్లోజ్గా మూవ్ అయినటువంటి, ముద్దులు పెట్టుకున్నటువంటి, క్లోజ్గా అర్ధరాత్రి సమయంలో వీడియో కాల్స్ చేసుకుని చాలా అంటే ఒక రొమాన్స్తో కూడినటువంటి చాట్ చేసుకున్నటువంటి విషయం, దీనికి ఏం సమాధానం చెప్తారని చెప్పి లావణ్య ప్రధానంగా ప్రశ్నిస్తున్నారు. మరికొంత కీలకమైనటువంటి చాట్ డీటెయిల్స్ కూడా ఈ సాయంత్రం లోపు అందజేస్తాను. మరికొంత ఎఫెక్టివ్ సమాచారం నా దగ్గర ఉంది. raj tarun, మాల్వి మల్హోత్రా ఇద్దరూ కలిసి నన్ను ఏ విధంగా దగా చేశారు, నా కాపురంలో ఏ విధంగా నిప్పులు పోశారు, నా raj tarun నాకు కాకుండా పోవటానికి మాల్వి మల్హోత్రా ఏం చేసింది, ఈ విషయాలన్నింటికి సంబంధించి కూడా కొంత సమాచారం ఇచ్చిన విషయం తెలిసింది. అలాగే యోగేష్ అనే వ్యక్తిని ఏ విధంగా అతను జైలుకు పంపించడానికి కారణమైంది, సో యోగేష్ తల్లి లావణ్య గురించి మాట్లాడినటువంటి, మాల్వి మల్హోత్రా గురించి మాట్లాడినటువంటి విషయాలు ఏ విధంగా ఉన్నాయి, వీటన్నింటికి సంబంధించి కూడా కొంత సమాచారం మీడియాకి లీక్ చేశారు లావణ్య. దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా ఇచ్చిన పరిస్థితి. మాల్వి మల్హోత్రాకి సంబంధించి ప్రతి విషయాన్ని సేకరించే పనిలో లావణ్య ఉన్నట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. మరి raj tarun మాల్వి మధ్య చాటుగా గుట్టు చప్పుడు కాకుండా చాలా ప్రేమగా బంధంగా, సో వాళ్ళిద్దరూ ఒకటే, వాళ్ళిద్దరూ ప్రస్తుతం రిలేషన్లో ఉన్నారు, సో లావణ్యని మోసం చేశారు, వాళ్ళు ఏ విధంగా చాట్లు చేసుకున్నారు, ఈ విషయాలన్నీ కూడా సో చాలా స్పష్టంగా ఉన్నాయని ప్రస్తుతం లేటెస్ట్గా లావణ్య మీడియాకి ఇచ్చినటువంటి ఈ సమాచారం ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ప్రస్తుతం చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పోలీసులు కూడా కొంత ఆధారం దొరికినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి లావణ్య ఇచ్చిన సమాచారం నిజమా కాదా అన్నది కూడా తెలియాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే సో స్క్రీన్ షాట్లని పూర్తి స్థాయిలో నమ్మే పరిస్థితి లేదు. ఏ ఇద్దరు వ్యక్తులు కూడా సో వాళ్ళ పేర్లు మార్చేసుకుని, ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు మొబైల్ ఫోన్స్ తీసుకుని వాట్సాప్లు తీసుకుని సో raj tarun లావణ్యాన్ని క్రియేట్ చేసి ఒకరికొకరు కావాలని చాట్లు పంపించుకొని తమకు అనుకూలంగా చాట్లు పంపించుకొని వాటిని స్క్రీన్ షాట్ తీసి చేసే మాయ కూడా ఉంటుంది. సో ఇది నిజమా కాదా అన్నది పోలీసుల దర్యాప్తులోనే తెలియ అవకాశం కనిపిస్తుంది. నిజంగా వీళ్ళ మధ్య బంధం ఉంటే కనుక సో దానికి సంబంధించి పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఏ విధంగా జరుగుతుంది, raj tarun ఇప్పటికే పోలీసులు నోటీసులు ఇచ్చి పంపించిన నేపథ్యంలో ఈ ఆధారాలన్నీ చూపించి ఒకవేళ ప్రశ్నిస్తే ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఇవన్నీ రాబోయే రోజుల్లో చోటు చేసుకునే అవకాశం ఉంది. సో రోజుకు ఒక కొత్త మలుపు raj tarun Lavanya కేసుకు సంబంధించి ప్రస్తుతం మనకు కనిపిస్తుంది. లావణ్య మీద ఆల్రెడీ డ్రగ్స్ కేసు నమోదైంది. 45 రోజుల పాటు జైల్లో ఉండొచ్చారు. ప్రస్తుతం నా raj tarun నాకు కావాలని డిమాండ్ చేస్తూ సో లావణ్య చాలా సీరియస్గా ఈ కేసులో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో లావణ్య పేరెంట్స్ కావచ్చు, ఇటు raj tarun పేరెంట్స్ కావచ్చు, వాళ్ళిద్దరూ గతంలో సహజీవనం ఉన్నమాట వాస్తవమే. కానీ 2017 తర్వాత విడిపోయిన పరిస్థితి ఉంది. సో 2017 సంవత్సరం తర్వాత పూర్తిగా దూరంగా ఉన్నారు. కానీ ఏదో దురుద్దేశంతోనే లావణ్య ఈ కేసు పెట్టిందని చెప్పి raj tarun పేరెంట్స్ కూడా ఒకవైపు చెప్తున్న నేపథ్యంలో ఈ చార్ట్స్ కనిపిస్తున్న ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది.